రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై తేదీ సోమవారం రోజున వీకోటా మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం వీకోటా పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు గరిష్ట ధర నాలుగు వందల ఇరవై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు గరిష్ట ధర మూడు వందల నలభై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు గరిష్ట ధర తొమ్మిది వందల రూపాయలు వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు గరిష్ట ధర ఐదు వందల రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు వికోట పలమనేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం रुप मु रु इन टी वे